కువైట్లో కూడా కులాలను కొట్టుకొని చచ్చారబ్బా. ఎందుకంటే నీకు దేశాన్ని అంటే కోపం రాదు, కానీ నీ హిందుత్వాన్ని అంటే కోపం రాదు. ఏది సనాతన ధర్మాన్ని నీ దేవుళ్ళని తిట్టినా కానీ కోపం రాదు, కానీ ఒక కులాన్ని అంటే ఎక్క పొడుచుకొచ్చది. ఏది నువ్వు బయట దేశాలు కువైట్కి వచ్చా కానీ ఇక్కడ టిక్ టాక్ బ్యాన్ కాదు, ఇక్కడ కూడా కొట్టుకొని చచ్చారు అమ్మ జీవితం. కేసులు పెట్టుకున్నారు ఒకరి మీద ఒకరు, తెలుసా మీకు ఆ విషయం? ఇంకా ఏం కొట్టుకొని చచ్చారు నేను ఈ కులాల గురించి. ఆ వీడియో నేను పెట్టాను చూడండి, సరేనా? స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
నేను కూడా సెట్టి బలిజిని, ఓసీని నేను కూడా. అంటే నేను ఇప్పుడు కులం పేరు, నువ్వు కూడా కులం చెప్పింది ఇప్పుడు కులం పేరు ఎత్తావంటే జస్ట్ చెప్తున్నా. అంటే మన వాళ్ళు ఉంటారు కదా కులపిచ్చి, ఇడ్జుడు వాళ్ళ జాతికి సంబంధించిన వాడే అన్నట్టుగా మాట్లాడతారు. సో అందుకు చెప్తున్నా, ఓకేనా? సో నేను ఓసీని, నేను కూడా సెట్టి బలిజిని, అర్థమైందా? సమజ్గా? ఇప్పుడు మ్యాటర్ లేక వచ్చా చూడు. టిక్ టాక్ ఇక్కడ బ్యాన్ కాదు, కువైట్లో నీకు టిక్ టాక్ అనేది నడుస్తుంది. మన ఇండియాలో టిక్ టాక్ బ్యాన్. ఒక మైనర్ పాపని, అర్థమైంది చెప్పింది? అండ్ మైనర్ పాపని ఘోరంగా తిడతారు ఆ టిక్ టాక్లు, ఘోరంగా నీకు నోటుకు వచ్చేటు డోమ్ డామ్ డీమ్ డామ్. మైనర్ పాపని నువ్వు కించపరిచి మాట్లాడినా, అమ్మ లెక్కలు మాట్లాడినా, నీకు 2012 పోక్సో కేసు అని ఒక చట్టం వచ్చింది. అది నీకు ఓన్లీ రేప్ చేస్తేనే నీకు కేసు పడుతుంది అంటే కాదు. చిన్నపిల్లల్ని నోటుకొచ్చి బూతులు మాట్లాడినావు అనుకో, ఆ పోక్సో కేసు కాకుండా ఇంకో కేసు అయినా మింగుతారు. కాకపోతే మన వాళ్ళకి తెలియదు. ఇండియాలో టిక్ టాక్ బ్యాన్ కానీ నన్ను ఏం పీకలేరు, నాకు నచ్చినట్టు నేను చేసుకుంటా అంటే ఎట్లా? తప్పు. ధర్మంగా మాట్లాడు, ధర్మంగా. నేనే ఒకరిని ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయడం వల్ల కులపిచ్చితో మీరు కొట్టుకొని సత్సారు మీరు. నేనే ఒక రైట్ ఒకటి తప్పు అని అనట్లా, అది తప్పు. ఇప్పుడు నువ్వు దావన పోతావు అంటే నీ పాటికి నువ్వు పోతున్నావు, ఎవరైనా నిన్ను తీసి చంపబడి దెంగితే నువ్వేం చేస్తావా చెప్పా? చూడ పిన్నమ్మ కొజ్జలా పోతావా లేకపోతే తిరగమలుతావా? ఆ కొట్టే దెబ్బకు రక్తం కారిపోతుంది, అబ్బో నాయనా అంటావు. అప్పుడు ఏం చేస్తావు? నువ్వు భారతీయుడు, బయట వాళ్ళ గురించి పక్కన పెట్టు, ఖచ్చితంగా తిరగమలుతావు అంతే కదా. నిన్ను కులాన్ని దూషించి ఆల్రెడీ మన దేశంలో ఎస్టీలు ఎస్సీలు అంటే అదొక అంటరాని వాళ్ళు, ఏదో బయట దేశాల నుంచి వచ్చి, ఏదో బయట దేశాలు ఉంటాయి చూడు, బయట దేశాలు, సో బయట దేశాలు అంటున్నా, బయట గ్రహం నుంచి వచ్చిన వాళ్ళలాగా అంబేద్కర్ అట్టే కదా అనుభవించింది నరకం, నీళ్లు కూడా తాగని కానీ చేసినారు అంబేద్కర్ని తెలుసా? అందుకు కదా వాళ్ళకి అదే పదికి రిజర్వేషన్లు పెట్టింది, మనకు లేవే. మనం చేసుకుందే అన్ని మనలో లోపం పెట్టుకుని పక్కన వాళ్ళు అంటే అట్ట అబ్బాయి చెప్పా అంతే అబ్బా. ఇప్పుడు మ్యాటర్ లేక వచ్చా చూడు మెయిన్. సో మనం ఏం చేయాలా? సో అతని దగ్గరికి పోయి ఒక దెబ్బ అట్ట తగిలిచ్చి వీడియో పెట్టి ఇంకోసారి అటు చెయ్యొద్దు అని భయపడి చెప్పాలి కానీ, అంతేగాని అతనికి ఆడబిడ్డలు, అతను కోవిడ్ దేశానికి వచ్చాడు, కేసులు పెడితే మళ్ళీ అతని కేసు ఉంటే బయట దేశాలకు పోలేడు. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా చెప్పు? అతను ఏమేమవ్వాలా, అతను ఎట్టపోవాలా, అతనేం సపోర్ట్ చేయడం, అతను మాట్లాడడం తప్పే, తప్పు తప్పు తప్పే, కానీ ధర్మంగా ఉండు, ధర్మంగా మాట్లాడాలా, ధర్మంగా న్యాయంగా మాట్లాడాలా. అర్థమైంది నేను చెప్పింది? ఇంకా ఈ కులపిచ్చింది అబ్బా, దేశాన్ని అంటే కోపం రాదు, అర్థమైందా? ఒక రాజకీయ నాయకుడు దేశాన్ని ఎట్ట పడితే అట్ట కించపరిచి మాట్లాడతాడు, బయట దేశాలు ఇంటర్వ్యూలో మన హిందువులు కానీ దేశానికి కానీ కించపరిచి మాట్లాడతాడు, అదొకటి, సరేనా? ఇంకోటి మన మతాన్ని, మన మతాన్ని ప్రతి ఒక్క స్టేట్లో, ఆ తెలంగాణలో ఒకటి తిడితే, ఒకడు కర్ణాటకలో తిడితే, ఇంకొకడు పైన నార్త్లో తిడితే, కింద ఒకడు కేరళలో తిడితే, ఇంకొకడు తమిళనాడులో తిడితే కొజ్జాలాగా గాజులు వేసుకొని ఉంటాం. ఒక మతాన్ని తిడితే అస్సలు పట్టించుకోం, మతం కంటే కులం గొప్ప అని చెప్పి. ఏం మనుషులు రా మీరు నాయన? కులం ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నావా? కులం ఎక్కడి నుంచి వచ్చింది అనుకో, మతం నుంచే వచ్చింది. సో ఏ క్రిస్టియన్లో లేదా ముస్లిమ్స్లో లేదా కులం వాళ్ళ దాంట్లో కూడా ఉన్నది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు నీకు అటు ఒప్పుకోరు. క్రిస్టియన్ క్రిస్టియన్, ముస్లిం ముస్లిమే అంటారు. కానీ మనకే ఎందుకు ఈ దరిద్రం? ఎందుకు నేను చెప్పనా? నేను అప్పట్లో నీకు 65 సంవత్సరాలు ఏ ప్రభుత్వం ఉండిందో అది మనకు రుద్దింది. అది రుద్దితే మనకు బుద్ధి లేదా? మన కడుపు కానే తింటున్నావా? ఇప్పుడు ముందు తాపించినోడు తప్ప తాగినోడు తప్ప చెప్పు, మీరే చెప్పండి. తాగినోడిది తప్పు, తాపించినోడిది కాదు. మనకు బుద్ధి లేదా? సో మనం ఇంకా అదే రుద్దుకుంటున్నామే, కులం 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 కులం. నాకు తెలిసిన ఫ్రెండ్స్లో నేను చెప్తున్నా, వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, అంటే ఒరే కులం తక్కువగా పుట్టడం మాదేమన్నా తప్పరా, మేమేం చేసాంరా, కుక్క కంటే హీనంగా చూస్తున్నారా మమ్మల్ని, మాల అంట మాదిగా అంట, ఏంది మావా? సో వాళ్ళు నీకు విషయం చెప్తారు, అప్పట్లో అంటరాని అని చెప్పి గుళ్ళకి రాని కానీ చేసి ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తే ఇంకెలా, ఏంది ఇది? సో వాళ్ళు అట్లా మనం గెంటేస్తాము, గుళ్ళకి రానివ్వము, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? రన్వేష్ గాడు అన్నట్టు నీకు చర్చిలోకి వెళ్తారు. అందుకే కదా మా ఊరు మాదిగో లేదల్లో మా ఊర్లో ఏందిరా అంటే చర్చి కట్టినారు, ఆడ మాలో లేదరా అంటే చర్చి కట్టినారు. ఎందుకు కట్టినారు చర్చు? మనము వాళ్ళని ఏదో గ్రహాంతరవాసిలో చూస్తున్నాం. మనం వాళ్ళని ఏదో గ్రహం నుంచి వచ్చారు, వాళ్ళకి ఏదో మనకు పచ్చివాతం ఉన్నది, వాళ్ళకి మనకు ఈ రోగం ఉన్నది, వాళ్ళకి మనం ముట్టుకుంటే ఇది వచ్చేస్తుంది, వాళ్ళకి రక్తమే మనకు రక్తమే, కాకపోతే జాతి అని జాతి తక్కువ అని ఒక ట్యాగ్ ఇచ్చి మనం వాళ్ళని తోసేస్తున్నాం. మనం వాళ్ళు హిందువులే. ఆ చావా సినిమా చూడండి అబ్బా, ఎవరైనా ఎస్టీలు కానీ లేకపోతే ఎస్సీలు కానీ ఎవరైనా కానీ, నేను కులం గురించి కాదు, ప్రతి ఒక్క హిందూ కులం గురించి దయచేసి దండం పెడతాను, ప్లీజ్ మీ కాలు ముట్టుకుంటాను. ఇంకా కూడా మనం ఈ జాతి ఈ కులం ఈ కులం ఈ కులం ఈ కులం అని చెప్తే మనకు అర్థం ఉండదు. నిజం చెప్తున్నా. ఇంకా ఎన్ని రోజులు ఈ కులం, ఎన్ని రోజులు? మాలేంది, మాదిగేంది, బల్జేంది, గొల్లేంది, యాదవ్ ఏంది, రెడ్డి ఏంది, నాయుడు ఏంది, చౌదరి ఏంది, ఎన్ని రోజులు అబ్బా? ఏంది ఏంది రోత? ఇంకా ఎన్ని రోజులు మనమంతా హిందువులం అబ్బా. ఇట్లా మనం నువ్వు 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 మాల, నువ్వు మాదిగ, నువ్వు రెడ్డి, నువ్వు బలిజ, నువ్వు యాదవ్ అని చెప్తే మన ఎట్ట హిందువులు ఎలా అవ్వాలా? హిందువులు ఎలా అవ్వాలి చెప్పండి, మీరే చెప్పండి. హిందువులు అనేది మన కనుమరుగైపోతారు తెలుసా, కనుమరుగైపోతారు, యూనిటీ ఉండదు. ఒక ఐకమత్యమే భిన్నత్వం, కలిసిమెలిసి ఉండాలి. మాలైతే ఏమి, మాదిగైతే ఏమి, మాలైతే ఏమి, మాదిగైతే ఏమి, వాళ్ళు హిందువులు, మనం హిందువులం. అర్థమైందా? మనం హిందువులం, మనం హిందువులం. ఎస్టీ కానీ మాదిగ కానీ మాల కానీ నాన్ సెన్స్ అసలు చెప్తారా. అసలు ఆయన అంబేద్కర్ నరకం అనిపించాడు. చదవండి ఆయన పుస్తకాలు, ఆయన చరిత్ర తెలుసుకోండి. తాగేదానికి నీళ్లు తాగేదానికి పోతే నువ్వు జాతి తక్కువ, కులం తక్కువ అని చెప్పి పక్కకు వేశారు ఆయన. తెలుసా మీకు ఆ విషయం? అంత నరకం అనిపించాడు ఆయన. ఒకటే శపథం చేసుకున్నాడు, నాలాగా కులం తక్కువ. అసలు ఆయన నరకం అట్లా అట్లా నరకం కాదు. ఒకసారి చూడండి మీరు, నాలాగా నేను కులం తక్కువగా బతికినట్టు ఇంకెవరు బతకొద్దని చెప్పి నీకు ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ మనం అంటాం కదా కులం తక్కువ అని చెప్పి మనం చేసుకుందే వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు ఎందుకు వచ్చాయి? మీరు ఎదవల్లారా ఎందుకు వచ్చాయి వాళ్ళకి ఉద్యోగాలు? ఏమనంటే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, ఎస్టీలకి ఎస్సీలకి మనకు రావంటే ఎందుకు వచ్చాయి? మనం చేసుకుంటే. వాళ్ళని కులం తక్కువ అని చెప్పి గుళ్ళోకి రానికనే చేర్చివి, వాడు కులం తక్కువ అని చెప్పి ఇంట్లో రానికనే చేర్చివి, వాడు కులం తక్కువ అని చెప్పి మంచం మీద కూడా కూర్చోకనే చేర్చివి. వాడు హిందువు, జాతి అహంకారం అంటే వాడు నాకంటే తక్కువ నా కొడుకోడు అన్నట్టు చేసుకుంది మనం. అర్థమైందా? అట్లా చేసుకుంటే వాళ్ళ ఇంట్లో ఏమొస్తుంది మనం చెప్పు? మళ్ళీ వాళ్ళకి రిజర్వేషన్ వస్తుంది, మనకు రాలేదంటే మనం చేసుకుంది. అబ్బా ఎవరి కర్మకోలే. నీకు ఛత్రపతి ఇది సంభాజీ మహారాజ్ సినిమాలో అంటే సొంతం వాళ్ళ భార్య తమ్ముళ్ళు అంటే వాళ్ళ బామర్దులే మోసం చేసినారు. మనలో లోపం పెట్టుకొని, మనలో తప్పు పెట్టుకొని, మనలో అంతా చేసుకొని పక్కన ఉంటే ఎలా ఉంటా చెప్పు? నా స్నేహితులు ఎంతమంది బాధపడతారు. నేను అసలు వాళ్ళు చెప్పుకుంటా పోతే అంత ఇంత కాదు. అసలు ఏంది ఇది పాపం ఆ మనిషి ఏమో వాళ్ళ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడంట. నేను ఆ మనిషి టిక్టాక్లో నెంబర్ అడిగిన, నా నెంబర్ పెట్టినా అతన్ని నేను ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పిన, భయపడిపోయినాడు. అబ్బా నిజం చెప్తున్నా, వాళ్ళని ఒక మనిషిలా చూడడం లేదు, మనిషిని మనిషిలా చూడండి అబ్బా, వాడు హిందూ అబ్బా, ఒక వ్యక్తి హిందువుగా చూడండి అబ్బా మనుషుల్ని. ఆ ఎస్టీ ఎస్టీ అయితే సరే, మనం పెళ్ళిళ్ళు చేసుకునే మ్యారేజ్ చేసుకునే కాడికి ఖచ్చితంగా నీకు కులాలనే ఉంటాయి, అర్థమైందా? కులాలు ఉంటాయి, అది పెళ్ళిళ్ళ విషయాలు మాట్లాడుకో తప్పు లేదు. కానీ ఇంకా మారండి అబ్బా. అతను మా రెడ్డి, అతను మా నాయుడు, అతను మా బల్జ. దేశం కోసం పోరాడు, మన మతం కోసం పోరాడు. ఎందుకంటే సంభాజీ మహారాజు చరిత్ర మీకు తెలుసు కదా, ఆయన సొంత బంధువులే మోసం చేశారు తెలుసా. ఔరంగజేబు తనని ఎదురుగా నీకు ఓడించలేకపోయినాడు. వాళ్ళ నాయన కంటే వాళ్ళ నాయన చచ్చిపోయినా కానీ వాళ్ళ నాయన ఆత్మ అనేది సంభాజీ మహారాజు దాంట్లో దూరినట్టున్నది. ఆ విధంగా పోరాడినాడు. భరించలేక అసలు ఏం అవి ఎత్తిపోయింది అనుకున్నాడు. కానీ వీళ్ళ బామర్దులే పట్టించారా అని పట్టిస్తే నీకు ఈ కత్తి అనేది గొంతు మీద పెట్టి నరికేగానే నేను మాత్రం మతం మారనన్నాడు తెలుసా. ఆడ నీకు కుట్ర, బ్రాహ్మణ్స్ దాంట్లో కూడా బ్రాహ్మణ్స్ ఉన్నారు. బ్రాహ్మణ్స్ నీకు అప్పో బ్రాహ్మణ్స్ నీకు కొద్దిగా సంభాజీ మహారాజు, సో వీళ్ళేంద్ర అంటే వీళ్ళు వేరే కులం కదా, సో సంభాజీ మహారాజు వేరే కులం కదా, సో వీళ్ళు ఏంద్ర అంటే తొక్కేదానికి చూశారు తెలుసా. అక్కడ కూడా ఇదే, సో అదే చేసింది. ఏమన్నా నీకు కత్తి తీసుకుని గొంతు మీద పెట్టి నరుకు కానీ నేను మతం మారనన్నాడు తెలుసా సంభాజీ మహారాజు. అంత గొప్ప వీరుడు. ఆయన ఇచ్చిన స్ఫూర్తితోనే దాదాపు మనకు ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చేంత వరకు కూడా నీకు మరాఠా ఎంపైర్స్ మొత్తం ఢిల్లీ అంతా ఏలింది తెలుసా. మీకు తెలుసా ఆ విషయం? తెలుసా తెలీదా? ఔరంగజేబు అయితే పారిపోయినాడు దాదాపు, అసలు కనపడడంలా. అఖండ భారత్ని ఏలాలన్నాడు. మరాఠా ఎంపైర్ని కానీ ఓడించిండు, అఖండ భారత్ చేతిలో పోయిండు. మనం ముస్లిం కంట్రీగా మనం ఒక ఇస్లాం కంట్రీగా మారిపోయి ఉండు, అది మాత్రం పక్క. కాకపోతే ఆయన ఇచ్చిన స్ఫూర్తికి అసలు మామూలు కథ కాదు. యేసుబాయి 28 సంవత్సరాలు ఆయన జైల్లో పెడితే వాళ్ళ కొడుకుని, సంభాజీ మహారాజు కొడుకుని 18 సంవత్సరాలు నేను సాగి పెంచి మామూలుగా అతన్ని వేధించాల, ఎందుకంటే పిల్లోడు కదా, సో కొద్దిగా మైండ్ రిఫ్రెష్ చేయొచ్చు, మొక్క వంగనే మానే వంగదు కదా. సో అట్లా మార్చి పెంచి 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 చేస్తే సో అతను ఏంటంటే మళ్ళీ ఔరంగజేబు చనిపోయినాడు. చనిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇస్పిటేసినారు. ఇస్పిటేసిన తర్వాత ఇంకా అతను ఏం చేసినాడు, మరాఠా ఎంపైర్కి పోయి వాళ్ళ సైన్యాన్ని తీసుకొచ్చి మొత్తం అంతా దరిమేసినాడు అంటే తెలుసా ఎవరు, సాహు మహారాజ్. సాహు మహారాజ్ అంటే నీకు ఆ సంభాజీ మహారాజు కొడుకు. అట్లాంటి మనం అట్లాంటి గడ్డలో పుట్టి పెరిగినా మనం టక్కమని మతం మారిపోతున్నారు. సో ఆ మతం మారడానికి నేను కారణం చెప్పా కదా, ఎందుకంటే కులం తక్కువ అని చెప్పి. ఎప్పుడు అంచో మనకు మనలో మనమే మనలో మనలే ఫస్ట్ మనలో తప్పు నాది, పక్కన వాళ్ళు అనేదానికి కాదు. ముస్లిం క్రిస్టియన్లు మనం అనకూడదు, మనలో తప్పు నాది, భయంకరమైన తప్పు. 90% మనలో తప్పు పెట్టుకొని వాళ్ళని అనకూడదు మనం. అర్థమైంది నేను చెప్పింది. సో అట్లాంటి గడ్డలో మనం పుట్టి నేను చెప్పింది ఏంది, ఆ విధంగా జాతి తక్కువ కులం తక్కువ అని చూసి సో మనకు ఎస్టీ సోదరులు కానీ ఎస్సీ సోదరులు కానీ ఏంటంటే మనం దూరం చేసుకున్నాం. మనం వాళ్ళు హిందువులు, వాళ్ళు భారతీయులు, అది నేను ఇది. సో నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. సో నేను తప్పుగా మాట్లాడినా నాకు తెలుసు, ఎందుకంటే అందరం కలిసిమెలిసి ఉందాము, ఒక భారతీయుడిగా కలిసి ఉందాం, ఒక భారతీయుడిగా బతుకుదాము. సో మనం ఎస్టీలు ఎస్సీలు అన్నీ పక్కన పెట్టేసి మనం ఏంద్రా అంటే ఒక హిందువుగా బతుకుదాం, ఒక సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం, సరేనా? లేకపోతే అంతరించిపోతుంది, సరేనా? మన మతం గురించి మనం మాట్లాడాలా, మనం మతం గురించి మనం మాట్లాడుతూ ఉండి మనల్ని మత పిచ్చిన ఆయన అన్నారంటే చెప్పు తీసుకొని మెట్టు తీసుకొని కింద నుంచి పై తట్ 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 అని కొట్టనట్టే. ఎందుకంటే మిమ్మల్ని ఏం బిక్కుతారో మీరే కదా, మీరు హిందువులు, నువ్వు మీ ఊర్లో ఉండేది ఎంత హిందువులే. ఎవరైనా వచ్చి ఏంది నువ్వు నా మతం గురించి నువ్వు ఏందన్నా మత పిచ్చోడా, ఎప్పుడు చూసినా మత మతం అంటే బయట దేశాలు చూడిపో నాకిపోయినాయి, కన్వర్ట్ అయిపోయినాయి అన్ని దేశాలు, మన హిందూ అనేది లేదు. ఆ బంగ్లాదేశ్ వచ్చి కథం. మన పరిస్థితి మనం ఇప్పుడు మనం ఎదిరించి పోరాడకన్నా అంటే ఎదిరించి మాట్లాడకపోతే మన పరిస్థితి ఏమవ్వాలా? ఎవడైనా కానీ మనల్ని వరే నువ్వు చేసే తప్పురా అంటే వాడు మాట్లాడచ్చు, పక్కన వాడు మాట్లాడచ్చు, వాడు ఏదైనా చేయొచ్చు, అన్నీ చేయొచ్చు పక్కన మతోడు. కానీ మనం మన మతం గురించి ఒరే నువ్వు మా మతాన్ని అంటున్నావురా ఏంద్రా నువ్వు వాటంటే మనల్ని మతపిచ్చి అంత భక్తు అది అది ఇది అంటారు. మెట్టుతో కింద నుంచి పైన తప్ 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 అని కొట్టాలట నా కొడుకుల్ని. అందుకే చావా సినిమా చూడండి, ఇంకా తెలుసుకోండి, సరేనా? ఇంకా చావా కాదు అన్ని సినిమాలు చూడండి, ఇంకా వచ్చాయి తొందరలో అన్నీ వచ్చాయి. దయచేసి హిందువులంతా ఐకమత్యంగా ఉండండి, భారతదేశాన్ని కాపాడుకోండి. అంతా ముస్లిం కానీ సోదరులు కానీ అందరం కలిసి ఉందాం, ఓకేనా? అందరం మనం అందరం కలిసి ఉందాం. నేను చెప్పినా కదా కోవిడ్కి వచ్చా కానీ కులపిచ్చి అనేది వదులుకోరని చెప్పా. ఒరే డమ్మా జీవితం అసలు ఎంత దారుణం రా అంటే నీకు అమెరికాలో వినా కానీ కులపిచ్చి చూపిస్తున్నారు, కులపిచ్చి. ఇక్కడ నీకు ఇండియాలో కులపిచ్చి, కువైట్లో కులపిచ్చి, ఖత్తరు, బహ్రెయిన్, దుబాయ్, నెమ్మ బయట దేశాలు ఎక్కడికి వచ్చా మన కులపిచ్చి చూపిస్తారు కదరా మీరు. నాకు అర్థం కావడం వల్ల పాలాభిషేకాలు ఓరిని పాసుగోల కోవిడ్కి వచ్చా కానీ పాలాభిషేకాలు అదే పాలాభిషేకము మన అమ్మ మన ఆయనకి చేస్తే పుణ్యం కట్టుకుంటారు మీరు. నిజం చెప్తానా, తల్లిదండ్రులు నేనైతే 6 సంవత్సరాల నుంచి నేను మా నాయన కోసం మా అమ్మ కోసమే ఉన్నా. నాకు ఇష్టం లేదు కువైట్. ఇంకొక 2-3 నెలలు ఉంటే వెళ్ళిపోతాను నేను. మీ అభిమానం నేను కాదనట్లా, కాకపోతే నీకు పాలాభిషేకము వాళ్ళ కోసం మన ప్రాణాలు ఇచ్చేది అవి వద్దురా నాయన. వాళ్ళు పాలిటిక్స్ చేస్తున్నారా, పాలిటిక్స్ నీకు బ్రిటిష్ వాళ్ళ రూపంలో పొలిటీషియన్స్ ఉన్నారా నాయన. వాళ్ళు నీకు కులం తక్కువ, నీకు కులం ఎక్కువ, నీకు వీళ్ళు ఎస్టీలు ఎస్సీలు అని చెప్పి డివైడ్ చేసి మిమ్మల్ని చూడు, వాళ్ళు చూడు మిమ్మల్ని, వాళ్ళు చూడు పెద్ద కులం వాళ్ళు చూడు మిమ్మల్ని తక్కువ అంచనా చేస్తారో, మీకు నేను మంచిగా చూసుకుంటాను, ఎస్టీ ఎస్సీలకి ఏంద్రా అంటే మేమేంద్రా అంటే బాగా చూసుకుంటాము, సో వాళ్ళు మిమ్మల్ని తక్కువ చేసి చూస్తున్నారు అని చెప్పి డివైడ్ చేసి కక్ష రేపుతున్నారు. మామూలుగా ఎస్టీ సోదరులు కానీ ఎస్సీ సోదరులు కానీ లేకపోతే బీసీ కానీ ఓసీకి ఏంద్రా అంటే వీళ్ళకి ఓసీ బీసీకి సోదరులకి ఏంద్రా అంటే మన గవర్నమెంట్ ఉద్యోగాలు రాయని చెప్పి రెచ్చగొట్టి తోచారు. ఒకప్పుడు డివైడ్ అండ్ రూల్ నీకు చెప్పినా కదా, డివైడ్ అండ్ రూల్, విభజించు పాలించు. బ్రిటిష్ వాళ్ళు ఏంద్రా అంటే అప్పట్లో విభజించు పాలించు అదే రూలు. అప్పుడు నీకు చరిత్ర పక్కన పెట్టు, ముస్లిం హిందూ కలిసి ఉండేది అది. అప్పట్లో రాజుకాలాల్లో ఏంద్రా అంటే ఒక ముస్లిం హిందూ అని కాదు, ఎవడైతే యుద్ధం చేస్తాడో వాళ్ళు గెలిచినట్టే. అది యుద్ధాలు, అప్పుడు యుద్ధం, అప్పుడు యుద్ధాల టైం అప్పుడు, అర్థమైందా? సో దాని గురించి పక్కన పెట్టు. మన హిందూ ముస్లిం మన కలిసి ఉండేది చూసి వాడు తట్టుకోలేకపోయినాడు బ్రిటిష్ వాడు. డివైడ్ అండ్ రూల్ అంటే హిందువుల దగ్గరికి సిక్కులు మిలిటరీని పంపించేది, లేకుంటే ముస్లిం దగ్గర ఇంకొక మిలిటరీ వేరే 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 మతస్థులను పంపించేది. ఆ విధంగా మనల్ని డివైడ్ అండ్ రూల్ చూసి ఇంకా కులాలుగా విభజించాడు వాడు. సాకులతో గొడ్లు ఉతకాల, ఇంకోటి ఏంద్రా అంటే ఆచార్లు ఇది చెక్కల పని చేయాలా, ఇంకొకటి ఈడి పని చేయాలా, సో వీడు గుడ్లు ఉతకాలా, లేకపోతే వీడు ఇంకోటి చాలా దారుణం అబ్బా, మీకు తెలియదు అబ్బా, ఇవన్నీ పాలిటిక్స్ అబ్బా. నిజం చెప్తాను నేను, వాళ్ళ కోసం మనమేందబ్బా, వాళ్ళ కోసం మనమేంది పాలాభిషేకాలు చేసేది. ఇక్కడ నేను కువైట్లో చూసిన నేను మాలియాలో పాలాభిషేకం చేసేది. ఏందిరా ఎంత దారుణం రా, మీ అమ్మ మీ నాయనకి పాలాభిషేకం చేసి చూసుకుంటే పుణ్యం వస్తుందిరా. వాళ్ళు అసలు మొత్తం నాన్ సెన్స్ అసలుకి. వాళ్ళ కూతుర్ని వాళ్ళ కొడుకుల్ని ఎక్కడ బయట దేశాల్లో చదివించుకుంటారో. మనం ఎంత ఎరుపుష్పాలు రా అంటే మనకు తెలుసు, అరే వాడు ఏం చేయకపోయినా మనకు తెలుసు, అయినా కానీ మనం గుట్టిగా నమ్మేస్తాం. నేను అనేది ఏంటంటే నమ్మండి, నేను కాదనట్లా, కాకపోతే అది పర్సనల్గా తీసుకోకండి. అమ్మా నాయన నీకు అమ్మా నాయన కంటే నీకు పక్కన రాజకీయ నాయకుడు, హీరో హీరోయిన్ వాళ్ళు ముఖ్యమైపోయారు నీకు. నా దృష్టిలో అమ్మ నాయన తర్వాతనే నేను దేవుడు అంటాను నేనైతే. ఎందుకంటే నేను నీకు చెప్పినా కదా, నా జీవితమే వదులుకునేసిన నేను. కాబట్టి మా నాయన ఇంకో 3 ఏళ్ళు నుండి చేసుకోపోన్నాడు, ఇంకో 2-3 ఏళ్ళు ఉన్నానంటే, ఇంకో 2-3 నెలలు ఉన్నానంటే నేను వెళ్ళిపోతా. నేను 6 సంవత్సరాల నుంచి నేను వచ్చిన జీతం వాళ్ళకి ఇచ్చి నేను వాళ్ళ మాటని నేను ఇక్కడే ఉన్నాను తెలుసు. అమ్మా నాయన మనకు దేవుడు, అమ్మా నాయన మనకు రాజకీయ నాయకుడు, అమ్మా నాయన మనకు హీరో, అమ్మా నాయన మనకు సెలబ్రిటీ, అమ్మా నాయన తర్వాత మనకు మన ఆర్మీ మిలిటరీ అనేది. ఇవన్నీ తెలీదు. హీరో మావోడు తోపు, మావోడు ఇది, మావోడు రెడ్డి, మావోడు నాయుడు, మావోడు బలిజ, మా ఎందుకు మావ మారను మావ, ఎందుకు మావ ఇంకా ఎన్ని రోజులు ఎట్లా? నేను చెప్పడం మర్చిపోయినా. ఇక్కడ కువైట్లో ఏంటంటే అంటే ఘోరంగా తిట్టుకున్నారు. ఎంత దారుణం అంటే నేను చెప్తున్నాను, నమ్ముతావు నమ్మో తెలీదు. నాకు తెలిసి ఇంటికాడ కూడా అంతలా తిట్టుకోరేమో. ఇక్కడికి వచ్చిన టిక్ టాక్ లైవ్లో ఘోరంగా అసలు ఎంత దారుణం రా అంటే ఆ వీడియోలు నేను పెట్టాను అనుకో నాకు ఇబ్బంది అవుతుంది, చూసిన వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది. ఏందిరా నాయన అంత దారుణం ఏందిరా, మాల వాళ్ళు ఎందుకు రాడు తిడుతున్నారు నాయన? మాల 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 ఒకడుండి మాలంజా కూడా, ఇంకోడుండి మాలోడు, ఇంకో మాల ఇంకో కొడుకు, ఇంకోడు వచ్చి బూతులు తక్కువ తక్కువ నాకు తక్కువ కులం నా కొడుకు అని చెప్పి తోసిపడి దుబ్బుతున్నారా మీరు. ఎంతమంది అని ఒకరు కాదు. ఆ టిక్ టాక్లో మీరు నమ్ముతారులే తెలియదు, నేను వాళ్ళకి సపోర్ట్ అని కాదు, మనం వాళ్ళని దూరం చేసుకుంటున్నాం మనం. నీకు అర్థం కాలా? ఎస్టీ సోదరుని ఎస్సీ సోదరుని ఏంటంటే మనం దూరం చేసుకున్న వాళ్ళు హిందువులు. అట్లా తక్కువ చేసి చూస్తే వాళ్ళు ఖచ్చితంగా మతం మారుతారు మారు మీరు చెప్పండి. ఎక్కువగా వాళ్ళే మారేది. ఎందుకని క్రిస్టియన్లకి ఇట్లా తక్కువ చేసి చూడడమే భయంకరంగా, అసలు భయంకరంగా కించపరుస్తారు మీరు. అసలు మీరు తెలియదు ఎంతమందిని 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 ఒకడు మాలోడా, ఒకడు మాది కూడా, ఒకడు మాలోడా, ఎంతమంది తిడుతున్నారని. ఈ మారండి మావ, ఎందుకు మావ ఇదా, ఏంది రోత?
ఈ కులం అనే పనికిమాల పంచాయతీ తీసి అవతలేసేయండి, సరేనా? ఇంకేం లేదు. బాయ్ బాయ్, మాసలాం, జై హింద్.